ప్రజల వారి వెంట వచ్చిన ఇతర ప్రజాప్రతినిధులందరికీ స్వాగతం, సుస్వాగతం.
భద్రం పశ్యమాక్షభిర్యత్రాం శ్రీరంగై స్వస్తవాగుం స్వస్తనో వృషమః శ్రీమతే గీతమదాయహోం. ఓం శాంతి శాంతి. ఓం హిరణ్యవర్ణాభరణీం సువర్ణరజిత.
వీటన్నిటినీ మనం ప్రారంభించుకొని ప్రారంభించుకున్న తర్వాత గృహప్రవేశాలు చేయడం కానీ ఇవన్నీ నెమ్మది నెమ్మదిగా జరుగుతూ ఉన్నాయి. కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఈ మధ్య కాలంలో కంప్లీట్ చేశాము. ముఖ్యంగా శానిటేషన్కి సంబంధించిన డ్రైనేజీలు కావచ్చు, సెప్టిక్ ట్యాంక్లకి కనెక్టివిటీ కావచ్చు, తర్వాత సెప్టిక్ ట్యాంక్ల నిర్మాణం కావచ్చు, మంచినీళ్ళ ఏర్పాటు కావచ్చు. ఇప్పుడు చూసినట్లయితే మనకు స్ట్రీట్ లైట్లు ఏర్పాటు చేయడానికి పోల్స్ కావచ్చు, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ వస్తున్నాము. ఒక్కొక్కటి కూడా ప్రతిదీ మరి ఆర్థిక వనరులతో ముడిపడి ఉన్నటువంటిది. కానీ మన స్థానిక ఎమ్మెల్యే గారు మరి రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు ఎప్పటికప్పుడు జరుపుతూ దానికి కావాల్సినటువంటి వనరులను ఒకదాని తర్వాత ఒకటి తీసుకురావడం జరిగింది. అందువల్ల ఇప్పుడు మనం మాట్లాడుకున్నవన్నీ కూడా చేయడం జరిగింది. మరి గృహస్థులందరూ ఇక్కడికి షిఫ్ట్ అయితే అయ్యారు. అదేవిధంగా వీటిని మున్సిపాలిటీలో విలీనం చేయడం కూడా జరిగింది. కానీ మరి ఇంకా కొంత మౌలిక సదుపాయాలు అంటే వారికి కావాల్సినటువంటి అంగన్వాడీ స్కూల్ కావచ్చు, ప్రాథమిక ఆరోగ్య చికిత్స కేంద్రం కావచ్చు, అదేవిధంగా మనకి స్కూల్ కావచ్చు, ఇంకా ఫ్యూచర్లో పోలీస్ స్టేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా నాలుగు వేల పైన ఇండ్లు అంటే అది మంచి పెద్ద విలేజ్, మేజర్ విలేజ్. సో మరి దానికి కావాల్సిన వసతులన్నీ కూడా కావాలి కాబట్టి వాటిని కూడా మనము ఆ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరు ఈ మధ్య కాలంలోనే తీసుకురావడం జరిగింది. సో ఇవి ఇప్పుడు ఆ కన్స్ట్రక్షన్ చేయాలి అంటే మనకి ప్లేస్ ఉంది, కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కానీ మీకు అందరికీ తెలియదు కాదు, నిర్మాణం ఇవాళ శంకుస్థాపన చేస్తే ఇవాళనే అయిపోతుంది. కాబట్టి ఆ సమయం పట్టే లోపల మరి మనకు వచ్చేటువంటి ఏదన్నా అత్యవసర పరిస్థితులు ఆగవు. దానికి గాను తాత్కాలికంగానైనా సరే మనము వీటిని ఏర్పాటు చేసుకుని తర్వాత మళ్ళీ శాశ్వత ప్రాతిపదికన చేసుకోవాలనేది ఆలోచన. దానివల్ల ఈరోజు ఇవన్నీ కూడా ప్రభుత్వం నుంచి మంజూరు తీసుకుని అంగన్వాడీ కేంద్రాన్ని ఇప్పుడు ప్రారంభించుకున్నాం, ఆరోగ్య కేంద్రాన్ని చేశాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఇంకా ఇక్కడ కావాల్సినటువంటి చాలా వసతులు చేయాల్సి ఉంది, అవన్నీ కూడా వన్ బై వన్ చేస్తారు.
జనాలకు కంటి చూపును ప్రసాదించు సర్జనే కాదు, ముందు చూపున్న మన ప్రజానాయకులు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Jagtial అర్బన్ హౌసింగ్ కాలనీ అనేది ఇవాళ రాష్ట్రంలోనే ఒక రోల్ మోడల్, అంటే ఆదర్శంగా నిలవబోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. Jagtial పట్టణ పేద ప్రజల కోసం దాదాపు యాభై ఏళ్ల కింద టిఆర్ నగర్ ఎన్టీ రామారావు హయాంలో ఏర్పాటు చేస్తే అక్కడ సర్పంచ్ వేరు, ఎంపీటీసీ వేరు, గ్రామం అన్నట్టు ఉండింది. నేను అప్పుడు మొదటిసారి గెలిచిన తర్వాత ఇట్లయితే కలవని Jagtial ప్రజలు పొద్దుగాల తెచ్చి Jagtial పనిచేసిన వాళ్ళు, Jagtial ఇండ్లు లేని వాళ్లకు కిరాయి గుట్టలో పెట్టింది. అని Jagtial కలపాలని చెప్పి Jagtial కలిపి అక్కడ దవాఖానా కావచ్చు, రోడ్లు కావచ్చు, పెద్ద ఎత్తున మంజూరు చేసాం. పార్కులు, జిమ్ములు అవన్నీ కూడా మీరు అక్కడ చూస్తున్నారు. మరి ఇది రెండు వేల ఎనిమిదిలో నూకపల్లి, నర్సింగాపూర్ రెండు గ్రామాల శివారు, రెండు మండలాలు. అక్కడ కొంత ప్రభుత్వ భూమి, కొంత ప్రైవేట్ భూమి. అప్పుడున్న నాయకుల ఆలోచన మేరకు ఇక్కడ ప్రారంభం చేసిరు. మధ్యలో ఆగిపోయింది. ఒక నాలుగైదేళ్ళు నేను ఓడిపోయినప్పుడు తిరిగినా, నేను ఓడిపోయినప్పుడే చివర్లకి ఎలక్షన్ వస్తుందనంగా భూమి పూజ అయింది. గుత్తేదారు వచ్చిండు, మీ అందరూ తెలుసు, ఇక్కడనే ఆ క్యాంప్ వేసుకున్నాడు. కొన్ని బేస్మెంట్లు మొదలు పెట్టినట్టు మొదలు పెట్టిండు, అటే వెళ్ళిపోయాడు. అది రెండు వేల పద్దెనిమిది ఎర్రటి ఎండాకాలం మే ఇరవై తారీఖు రెండు వేల పద్దెనిమిది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నవంబర్ అంటే ఒక సంవత్సరం తర్వాత నేను గెలిచినాక ఒక ఏడాదికి వేరే కాంట్రాక్టర్ తీసుకొచ్చి రాష్ట్రంలోనే అత్యధిక ఇల్లు కట్టిన కాంట్రాక్టర్ తీసుకొచ్చినాం. ఆ గౌరీశంకర్ ఓలయ్య సూపర్ మ్యాన్ అన్నారు. ఇక సూపర్ మ్యాన్ కాదో తెలియదు, కానీ ఇట్లాంటి ఇల్లు మాత్రం రాష్ట్రంలో అధిక కట్టిన కాంట్రాక్టర్ను ఇక్కడ తీసుకొచ్చి కట్టించడం జరిగింది. వారికి అన్ని విధాల అప్పుడున్న రాజకీయ నాయకులు కావచ్చు, అధికారుల సహకారం అప్పుడు కూడా మేడం గారు ఉంది, రెవెన్యూ మా జేసీ గారు, కలెక్టర్ గారు, మున్సిపల్ అధికారులు, ఇంజనీరింగ్, పంచాయత్ రాజ్, హౌసింగ్ అందరూ కూడా సమిష్టిగా కృషి చేయడం వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటే అత్యధిక ఇండ్లు ఎక్కడని అంటే మన Jagtial అని చెప్పి ఈ సందర్భంగా చెప్తారు. పదిహేను పదిహేను ఎమ్మెల్యే చేసిన వచ్చి మనం చూసిపోయారు. మరి వందిళ్ళు కట్టలే వాళ్ళు, వందిళ్ళు కట్టడం వాళ్ళు వచ్చి ఇక్కడ చూసి ఇంక ఇవి లేవు అవి లేవు అనిపోయారు. వాళ్ళు అన్నా అనుకున్నా అసలు వాళ్ళకు తెలియలేమో. ఇరవై కోట్ల రూపాయలు మన కోసం నేను ఈ దవాఖాన కావచ్చు, బడి కావచ్చు, వీటన్నిటి కోసం ప్రతిపాదన పంపని రెండు నెలల కింద నేను తీసుకొచ్చిన. ఇవి వట్టి గాలి మాటలు కాదు, అఫీషియల్ గా మున్సిపాలిటీలో అత్యున్నత అధికారి నుంచి ఆర్డర్స్ వచ్చినాయి. మళ్ళీ దాన్ని నెల కిందనే సాఫ్ చేసి మొదలు పెట్టాం. ఇక మొదలు పెట్టాక మళ్ళీ అన్ని రాజకీయాలు మొదలైనాయి. ఇక ఆ రాజకీయాల జోలికి నేను పోదలుచుకోలేదు. ఇక్కడ ఆ పంచాయతీ పెట్టుకుంటే కూర్చుంటే పనులు కావు. మీరు ప్రజలు అందరూ కూడా అర్థం చేసుకున్నారు. చేసుకోబట్టే మరి ఆనాడు ఈ నాలుగు వేల యాభై ఎనిమిది పట్టాలు ఇచ్చిన ఆ ఇచ్చిన వాళ్లకు ఫలితాలు ఏమొచ్చినాయో తెలుసు. ఈ మూడు వేల ఏడు వందలలో చాలా జాగ్రత్తగా ఇచ్చి ఇదే మేడం గారి నేతృత్వంలో ఇండ్లు మంచిన తప్ప ఎక్కడ కూడా దాంట్లో నా ప్రమేయమే లేదు. ఇండ్లు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా సంజయ్ సారు ఎమ్మెల్యే కాబట్టి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యలో మేము వారధుల్లాగా ఉంటాం. ఎక్కడ చేసినా పలానా ఎమ్మెల్యే టైం అంటారు. మరి అలానే ఇక్కడ నేను కూడా చెప్పుకుంటా, కానీ పై నాయకుల పేరు కూడా చెప్పినాం, ఆ నాయకుల పేర్లు కూడా పెట్టినాం. అంతా బేమానిగాని కాదు, కానీ అట్ the same time కష్టపడి ఎక్కడ లేని, ఎందుకంటే నాయకుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు ముఖ్యమంత్రి, ఎంపీలు ఏడుకుంటారు, ఏడు కాన్స్టిట్యూన్సీ, మంత్రి రాష్ట్రానికి ఉంటాడు. కానీ Jagtial నియోజకవర్గంకి వచ్చినాయంటే మరి నా కృషి ఉన్నదని మీరు గుర్తించే నన్ను రెండు సార్లు గెలిపించారు. నాకు ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు. నన్ను గెలిపించినందుకు మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీరు అందరూ కూడా చూసారు, ప్రభుత్వం మారింది. పోయిన డిసెంబర్లో నేను గెలిచిన నాలుగైదు నెలలు సైలెంట్ ఉన్నాం, దూరం ఉన్నాం ప్రభుత్వానికి. అయినా కానీ ముఖ్యమంత్రిని పోయి నేను అసెంబ్లీలో కలిసి రిక్వెస్ట్ చేసిన, Jagtial ప్రాంతానికి నిధులు ఇవ్వాలి, జిల్లా కేంద్రం అయింది, ఇది పేదవాళ్ళది, ఇక్కడ ఇవ్వాలని ప్రత్యేకంగా మాట్లాడితే సానుకూలంగా స్పందించి మార్చి నెలలోనే, ఫిబ్రవరి నెలలోనే, అంటే నేను గెలిచాక రెండు నెలలకే ఎమ్మెల్యే సంజయ్ కుమార్ Jagtial పట్టణానికి దీనికి నిధులు అడిగాడు. ప్రతిపాదన పంపని ముఖ్యమంత్రి గారికి నుంచి ఆఫీస్ వచ్చిన లెటర్ మా మున్సిపల్ ఆఫీసులో, కలెక్టర్ ఆఫీసులో ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యమంత్రి గారు అంత సానుకూలంగా ఉన్నప్పుడు మరి నా వంతు బాధ్యతగా ప్రభుత్వానికి నేను కూడా మద్దతు ఉంటానని చెప్పి ఇవాళ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తే చాలా మంది చాలా విమర్శలు చేస్తుంటారు. ఓకే, అయిపోయింది. నేను గెలిచినాక ఏడు నెలలైంది. ఏడు నెలలలో కూడా ఈ అర్బన్ హౌసింగ్ కాలనీకి, దీని అంతా అర్బన్ హౌసింగ్ కాలనీ అంటాం, ఎందుకంటే అప్పుడు ఇందిరమ్మ కాలనీ మొదలు పెట్టారు, తర్వాత మన కేసీఆర్ కాలనీ పెట్టాం, దీనికి ఢిల్లీకి వెళ్ళి కూడా ఇన్ని పైసలు వచ్చినాయి వచ్చినాయి మళ్ళా వాళ్ళు మా ప్రధానమంత్రి అంటారు. కాబట్టి తప్పేం లేదు, నేనే చెప్తున్నా ముందుగా ఢిల్లీకి వెళ్ళి వచ్చినాయి. కాబట్టి అందరూ కలిసి పనిచేసాం, ప్రభుత్వ భూములు కూడా ఉన్నాయి ఇలా. కాబట్టి ఏడు నెలలలో ఒక డెబ్బై లక్షలు కూడా రాలేదు. మరి అటువంటి అప్పుడు ఏడు నెలల తర్వాత నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తూ అప్పటికప్పుడు ఏడు రోజులలో నేను ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా అన్నాక ఇక ఇటేమో లొలి మొదలైంది, గిట్టట పోయినాయి. కానీ నాకు పేద ప్రజలు కావాలి, పనులు కావాలనే ఆలోచనతోటి ఏడు రోజులల్లా నీళ్ల ట్యాంక్ వాటి కోసం పద్నాలుగు కోట్లు, మౌలిక వసతుల కోసం పద్దెనిమిది కోట్లు, ముప్పై రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయించుకొని Jagityal అడుగు పెట్టిన, ప్రెస్ మీట్ పెట్టిన ఏడో నాడు. అదేవిధంగా Jagityal పట్టణానికి అంతకుముందు మంజూరు అయిపోయిండే, అంతకుముందు మంజూరైన నిధులు అప్పటికే బిల్లులు చెల్లించలే, ఆగిపోయిండే. అవన్నీ కూడా దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలకు అది మంజూరు తెచ్చినాం. రేపటి నాడు రాజకీయాలకు అతీతంగా రాజకీయాలకు అతీతంగా అందుకే నేను అప్పుడప్పుడు కేంద్రం ప్రాతినిధ్యం వహించే ఎంపీ గారు కూడా కలిసిన సందర్భాలు ఉన్నాయి. రాజకీయాలకు అతీతంగా నేను అభివృద్ధి చేద్దాం. మరి మొన్న ఏదైతే అధికారులు మీకోసం మన కోసం, నేను మీ కుటుంబ సభ్యులు అంటున్నాను, ఒక మంచి స్కూల్ కావాలి, ఒక మంచి స్కూల్ పిల్లలకు ఇంటర్మీడియట్ పన్నెండు దాకా చేస్తుంది ఇప్పుడు ఉండాలంటే మూడు నాలుగు ఎకరాలు ఉండాలి. మరి పదిహేడు ఏళ్ళు ఇడిచిపెట్టింది ఉంటే అక్కడ కొద్దిగా సాగు చేసినప్పుడు కొంచెం అటు ఇటు ఇబ్బంది అయింది, అదే దవాఖాన అయింది. అవన్నీ కూడా తప్పకుండా అక్కడ ఎవరైతే నష్టపోతారో వాళ్ళకి తప్పక చేద్దాం. ఇంట్లో కూడా ఎవరైతే పోయిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడానికి కూడా ఆలోచనలు చేస్తున్నారు అధికారుల ద్వారా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంటే మా హౌసింగ్ పీడి ప్రసాద్ గారితో, భాస్కర్ గారితో మాట్లాడినాం. ఇంకా ఎనిమిది వందల పైసలకి ఇల్లు ఇవ్వాల్సి ఉన్నాయి. మొన్న సర్వే జరిగింది. మా మీడియా మిత్రుల ద్వారా Jagityal పట్టణ పేద ప్రజలకు తెలవాల్సింది. ఈ ఎనిమిది వందల ఇల్లు కూడా ఈ పాటి కట్టిన కరీంనగర్లో కూడా లేవు. ఉన్నమాట చెప్పాలంటే సిరిసిల్ల కాడ కూడా ఇల్లు వంచడానికి ధైర్యం చేయలేదు. కానీ నిష్కల్మషంగా పనిచేస్తున్నాం కాబట్టి నిష్కల్మషంగా పనిచేస్తున్నాం కాబట్టి ఇలా ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఆ ఇళ్ళను కూడా పనిచేస్తాం. కొందరు రాని వాళ్ళు ఉంటే రేపు ఇందిరమ్మ ఇళ్ళలో రావచ్చు. మీరు ఇతర నాయకుల ద్వారా కూడా రిప్రజెంటేషన్ పోయి పేద వాళ్ళకు పని జరుగుతుంటే ఎప్పుడు కూడా మనం అడ్డం పడద్దు. అడ్డం పడితే పాపం జరుగుతుంది. అందులో నా సొంటోడు ఇంకో రాజకీయ నాయకులు తెల్ల బట్టలు ఉన్నోళ్ళు, కార్లు ఉన్నోళ్ళు, ఇల్లు ఉన్నోళ్ళు అడ్డం పడితే పాపం పిల్లలు జరుగుతుంది. కాబట్టి ఈ విషయం మీడియా ద్వారా మీ అందరి సమక్షంలో చెప్తున్నా. ఆ ఇందిరమ్మ ఇండ్లు పదిహేడు పద్దెనిమిది ఏళ్ల కింద ఇడిచిపెట్టి ఉన్నా కదా, అవి కూడా పునర్నిర్మించే ఆలోచన ప్రభుత్వానికి కానీ ఇంకేమైనా ప్రజాప్రతినిధులకు, మాజీ ప్రజాప్రతినిధులకు ఉంటే వారికి నా సహకారం అవసరం ఉంటే ఇస్తా, వద్దన్నా వారు చేసుకొస్తే నేను హర్షిస్తా. నేను వారికి కూడా ఆ పేదవాళ్ళ ఆశీస్సులు ఉండాలని భగవంతుని ప్రార్థిస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా.
మరి మీరు గెలిపించండి, నేను ప్రజాస్వామ్యయుతంగా మీరు గెలిపించండి గెలిపించండి నేను ఖచ్చితంగా పనిచేస్తాను. ఇక కొందరు మాట్లాడతారు, అరే గటు ఉండే గిటెట్లా వచ్చిండు అంటే, మన అంతకుముందు వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాలేదా, ఏం గుర్తు మీద రాలేదా, ఆఖరికి ఎర్ర జెండా వాళ్ళు కూడా ఇడిచిపెట్టలే, తెలుగుదేశం వాళ్ళని ఇడిచిపెట్టలే, కాంగ్రెస్ వాళ్ళు ఇడిచిపెట్టలే. అప్పుడు కలుపుకొని పనిచేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మంత్రి పదవులు కూడా ఇచ్చారు. నేను అట్లీస్ట్ పదవులు ఆశిస్తలేను, ఓన్లీ పనులు ఆశించి ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. ఖచ్చితంగా మీ అందరి సమక్షంలో ఈ రకంగా క్లారిటీ ఇచ్చినామంటే మీరు అందరూ కూడా నన్ను గౌరవించుకుంటున్నారు. ఇక ఎక్కడో ఒకరు వాళ్ళ కష్టాలు చెప్పుకుంటే కొంతమంది దాన్ని హైలైట్ చేస్తున్నారు. ఇక నడుస్తూ ఉంటుంది. ఎక్కువ మంది ఏ రకంగా ఉంటుందో మనం చూస్తున్న సంవత్సరం నుండి దాని ద్వారా మీరు ఇచ్చే ప్రోత్సాహంతో ముందరికెళ్తున్న సందర్భంలో మీ ప్రోత్సాహం అదే విధంగా ఉండాలని చెప్పి మీ అందరినీ కూడా నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై హింద్, భారత్ మాతాకి.